హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజు అయితే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతోటైతే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. ఈ వస్తువుని మీ పర్సులో పెట్టుకుంటే చాలు, అదృష్టం మీ వెంటే నడుస్తుంది. డబ్బు ఎప్పుడూ కూడా మీకు నీడలాగా వెంటాడుతూనే ఉంటుంది అని చెప్పవచ్చు. సాధారణంగా ఏంటంటే మనిషి జీవించాలంటే డబ్బు అనేది కావాలి కదండి. మరి అలాంటి డబ్బు రావాలన్నా, డబ్బు మనతో ఎల్లప్పుడూ ఉండాలన్నా, అలానే కాకుండా మన పర్సులో డబ్బు అనేది ఎల్లవేళలా ఉండాలి అంటే కొన్ని వస్తువులను పెట్టుకోవడం వల్ల ధనాకర్షణ శక్తి అనేది జరుగుతుంది. ధనము విపరీతంగా రావడానికి అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే గనక పర్సులో ఈ వస్తువులను పెట్టుకోవడం వల్ల డబ్బు రావడమే కానీ పోవడం అనేది జరగదు కూడా అని శాస్త్రవచనం. వేదాల ప్రకారం ఈ వస్తువులు చాలా పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. కాబట్టి వీటిని పర్సులో పెట్టుకోవడం వల్ల చాలా మంచి శుభ ఫలితాలు చూడగలుగుతామని చెప్పవచ్చు. కాబట్టి ఈ వస్తువులను మీరు ఖచ్చితంగా పర్సులో పెట్టుకోండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనం నార్మల్గా ఏంటంటే మనిషి డబ్బు మీద ఆధారపడి జీవిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసి డబ్బు సంపాదిస్తూ ఉంటారు. అయితే కొంతమంది ఎంత కష్టపడినా కూడాను ఏదో ఒక రూపంలో డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఆర్థికంగా సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ఆర్థికంగా సమస్యలు ఉన్నవారు ఖచ్చితంగా ఏంటంటే ఇలా చెయ్యండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా అవి కలిసి రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. లక్ష్మీదేవి సిరి సంపదలకు ప్రతిరూపంగా భావిస్తూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కోసం పూజలు చేయడమే కాకుండా కొన్ని రకాల వస్తువులను మన పర్సులో పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుందని కూడా శాస్త్రం చెబుతుంది. పర్సులో ఏ వస్తువులను ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం, మన యొక్క అంటే సంస్కృతి ప్రకారం ఏంటంటే రావి చెట్టునే మనం పవిత్రంగా భావిస్తూ ఉంటాము. రావి చెట్టును పూజిస్తూ ఉంటాము. అందువల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని భావిస్తూ ఉంటారు కదా. కాబట్టి ఏంటంటేనండి, ఒక చక్కటి తిథి అంటే చూసుకొని రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసి చెట్టును తాకి నమస్కరించుకుని తర్వాత రావి చెట్టు దగ్గర చిన్న దీపాన్ని పెట్టి రావి చెట్టు దగ్గర నుంచి ఒక రెండు రావి ఆకులను తెచ్చి మన పూజ గదిలో పెట్టుకొని మనం పూజించుకున్న తర్వాత ఆ రావి ఆకులను పర్సులో పెట్టుకుంటే ఖచ్చితంగా ధనం ఆకర్షించబడుతుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మీరు కష్టపడ్డ డబ్బు మీ సొంతం అవుతుంది అని మనం చెప్పవచ్చు. ఆర్థిక సమస్యలు దూరమైపోయి డబ్బు రావడానికి ఎక్కువ అవకాశాలు ఎదురవుతాయన్నమాట. అలాగే ఏంటంటే సముద్ర తీరంలో లభించే గవ్వలు కూడా మన పర్సులో పెట్టుకోవాలి. ఏ విధంగా పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అంటే కనుక నార్మల్గా ఒక చిన్న గవ్వని మనకు పూజ స్టోర్స్లో లభిస్తూ ఉంటాయి కదా, ఆ చిన్న గవ్వలను లక్ష్మీ గవ్వలని తెచ్చుకోవాలి. ఇవి సముద్ర తీరాన దొరుకుతూ ఉంటాయి కాబట్టి సముద్రం నుంచి వస్తూ ఉంటాయి. గవ్వలను మనకు పండితులు చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవి రూపం కూడా ఈ గవ్వల కింద చెప్తూ ఉంటారు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ గవ్వలు. ఈ తెల్లటి గవ్వల్ని ఒకటి మన పర్సులో పెట్టుకున్నట్టే మన సుడి తిరిగిపోతుంది. మనకు ధనం రావడం అనేది చూడగలుగుతాము. డబ్బుకు ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండదు. పర్సులో చిల్లి గవ్వ లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు ఖచ్చితంగా ధనము రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి పూజ స్టోర్స్లో దొరికే తెల్లటి గవ్వని తెచ్చుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసుకొని ఆ తర్వాత ఆ గవ్వని మన పర్సులో పెట్టుకుంటే తప్పనిసరిగా డబ్బు వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి గవ్వను లక్ష్మీదేవి రూపంగా భావించి మన పర్సులో ఉంచాలని శాస్త్రం చెబుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా చేయటం వల్ల ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు మనపై ఎల్లప్పుడూ ఉంటాయి. అలానే మనకి ఏంటంటే చాలా వరకు కూడా అండి ఇలా పెట్టుకోవడం వల్ల మంచి కూడా జరుగుతుంది. అలానే వచ్చేసి ప్రజలు ఆకలిని తీర్చే బియ్యపు గింజను కూడా పవిత్రంగా భావిస్తూ ఉంటారు. అందువల్ల బియ్యపు గింజను కూడా శుభకార్యాల్లో ఉపయోగిస్తూ ఉంటారు. అనేక కార్యక్రమాల్లో బియ్యాన్ని వాడుతూ ఉంటారు. అక్షింతలుగా కూడా ఏంటంటే బియ్యాన్ని మనం ఉపయోగిస్తూ ఉంటాము. లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి పూజలో ఉపయోగించే అక్షింతలు మన పర్సులో ఉంచుకోవడం కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఆర్థిక సమస్యలు కూడా ఈ విధంగా చేయటం వల్ల దూరం అవుతాయి. మీ పర్సు అలాగే వచ్చేసి ఏంటంటే రుద్రాక్షను ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఏంటంటే దీన్ని పెట్టుకోవడం వల్ల శివయ్య యొక్క అనుగ్రహం కలిగి మీ పర్సు ఎప్పుడూ కూడా ధనంతో నిండిపోయి ఉంటుంది. ధనం ఎప్పుడూ కూడా మీ పర్సులో నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే మీరు చక్కగా రుద్రాక్షని పెట్టుకోవడం వల్ల అనేక రకాలైనటువంటి సమస్యలు అనేవి రాకుండా ఉండడానికి కూడా ఆస్కారం ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా అండి మనం చూస్తూ ఉంటాం కదా, చాలామంది పర్సు తీస్తే చాలు అందులో ఒక రూపాయి కూడా ఉండక వాళ్ళు చాలా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు శివుడు అనుగ్రహం కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. ఇక అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఒక నాణ్యం తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసి మీ పర్సులో పెట్టుకోండి. అది ఏ నాణ్యమైనా పర్వాలేదు, ఒక రూపాయి బిల్ల అయినా ఐదు రూపాయల బిల్ల బిల్ల అయినా ఏదైనా కానీ మీరు దానిని పూజించిన తర్వాత మీ పర్సులో ఉంచుకుంటే మీకు యొక్క అభివృద్ధి అనేది పెరుగుతుందని పండితులైతే చెబుతున్నారు. అలా రాగి నాణ్యాన్ని అయినా మనం చక్కగా పూజలో ఉపయోగించుకొని పూజ చేసిన తర్వాత ఆ నాణ్యాన్నైనా కూడా మీరు తెచ్చుకుని మీ పర్సులో అయితే పెట్టుకోవచ్చు అనమాట. చాలా మంచి అయితే మీకు జరుగుతుంది. ఇన్ని చెప్తున్నాం కదా, ఇవన్నీ కూడా మీ పర్సులో పెట్టుకోవాలని రూల్ ఏమీ లేదండి. ఇందులో నుంచి మీరు ఏదైనా ఒక వస్తువుని, మీకు దొరికే వస్తువులను, మీకు అందుబాటులో ఉండే ఉండే వస్తువులను మీరు చక్కగా పూజించి పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి రావడం అనేది మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారు అని చెప్పవచ్చు. కావున మీకు ఇష్టమైన వస్తువులను గవ్వని పెట్టుకుంటారా, రుద్రాక్షను పెట్టుకుంటారా, రావి ఆకును పెట్టుకుంటారా, లేకపోతే అక్షింతలు పర్సులో పెట్టుకుంటారా, ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే మీ పర్సులో పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. పర్సే కదండి, మీ జేబు కూడా ఎప్పుడూ డబ్బుతో నిండిపోతూ ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీ వెంటే ఉంటుంది. ఆర్థిక సమస్యలు కూడా తీరిపోతాయి. ధనం రావడానికి ఎక్కువ అవకాశాలు అనేవి ఉంటుందని మనకు పండితులైతే తెలియచేస్తున్నారు. కాబట్టి మీరు చక్కగా విధి విధానాలను అనుసరించండి. ఇలా విధి విధానాలను అనుసరించి చేస్తే చక్కటి ఫలితం అయితే మీరు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కనుక బిర్యానీ ఆకుని సంపదకు అంటే సంపదను ఆకర్షించేటటువంటి చాలా ప్రభావం ఉంటుందన్నమాట. చేతిలో చిల్లి గవ్వ కూడా లేనప్పుడు ఏంటంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవి పటం ముందు ఒక బిర్యానీ ఆకుని ఉంచి పూజించి ఆ తర్వాత ఆ ఆకుని మన పర్సులో పెట్టుకోవాలి. ఆ ఆకు మీకు డబ్బును ఇస్తుంది. ఆ ఆకు మీ అంటే మీ పర్సు ఎప్పటికీ కూడా ఖాళీ అవ్వకుండా చూసుకుంటుంది. ఈ విధంగా మనకు శాస్త్రం అయితే చెబుతుందనమాట. అంతేకాకుండా ఏంటంటే ఆర్థిక సమస్యలు ఏవైనా ఉన్నా కూడా వాటి నుంచి మీరు బయటపడగలుగుతారు. తామర పువ్వులు అత్యంత పవిత్రమైనటువంటి వస్తువులు ఈ తామర పువ్వులు ఒకటి. ఈ పువ్వులు అంటే చాలా ఇష్టంగా లక్ష్మీదేవికి పెడుతూ ఉంటారు. అయితే లక్ష్మీదేవికి తామర పువ్వులు చాలా చాలా ప్రీతికరమైనటువంటివి. అందువల్ల తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. మీ పర్సులో తరచుగా అంటే ఖాళీగా ఉండే ఒక ఎర్రటి గుడ్డలో తామర పువ్వు గింజలను అలానే కాకుండా మూటగా కట్టేసి మీ పర్సులో పెట్టుకోండి. చిన్న మూటని కట్టండి, లేదంటే తామర గింజలు దొరికినా సరే తెచ్చుకొని వాటిని మీ పర్సులో పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వల్ల కూడా మంచి శుభ ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. లక్ష్మీదేవి పూజ సమయంలో తమలపాకును విశేషంగా పూజించి ఆ తమలపాకును తీసుకొని మనం పర్సులో పెట్టుకోవచ్చు. లేదంటే మనం డబ్బు దాచుకునేటటువంటి చోట పెట్టుకుంటే ఆర్థిక నష్టాల నుంచి మనం బయట పడగలవచ్చు. కాబట్టి తమలపాకుని మనం ధనం దాచుకునేటటువంటి చోట ఉంచుకుంటుంటే డబ్బు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. పర్సులో తాళం చెవిని పెట్టుకోవడం మానుకోండి. ఎందుకంటే ఇది చాలా వరకు కూడా అనర్థాలకు దారితీస్తుంది. అలానే కాకుండా పర్సులో తాళం చెవిని కానీ వ్యాపారానికి సంబంధించిన ఏ వస్తువుని కానీ మనం పర్సులో పెట్టుకోకూడదు. అలా పెట్టుకుంటే అది ఏంటంటే ఎప్పుడూ కూడా టెన్షన్గా అంటే మన జీవితం గడపాల్సిన వస్తుంది. శాస్త్రం అయితే మనకి ఇది వివరంగా వివరిస్తుంది. కాబట్టి ఈ టెన్షన్స్ అనేవి మనం పెట్టుకోకుండా ఉండాలంటే వ్యాపారానికి సంబంధించిన తాళం చెవులు కానీ వీటిని పర్సులో అనేది పెట్టుకోకుండా ఉండాలి. పాత పేపర్ బిల్లులు అంటే మొదలైన వాటిని పర్సులో ఉంచుకుంటే మనకి అప్పుల బాధలు ఎక్కువ అవుతూ ఉంటాయి. కాబట్టి డబ్బు పెట్టే అంటే వాలెట్ని ఎప్పుడూ కూడా మనం ఏంటంటే నీట్గా ఉంచుకోవాలి. చిందరవందరగా ఉంచుకోకూడదు. కొంచెం నీట్గా అంటే మెయింటైన్ చేసుకుంటూ ఉండాలి. కానీ చిరిగిపోయిన పేపర్లను, అడ్డమైన పేపర్లను కాకుండా నీట్గా మనం వాటిని ఉంచుకోవాల్సి ఉంటుంది. కొంతమంది తాళం చెవులు, కరెంటు బిల్స్, అలానే అవసరం ఉన్న అవసరం లేనటువంటి పేపర్లు లేదా బస్సు యొక్క టిక్కెట్లు, రైల్వే టిక్కెట్లు ఇవన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటారండి. ఈ అవసరం లేని సందర్భంలో కంపల్సరీ కూడా వాటిని తీసివేయాల్సి వస్తుంది. ఎందుకంటే అవసరం లేని వాటిని వీటిలో ఉంచుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది రావటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అవసరం లేని వాటన్నిటిని కూడా తీసివేయవలసి ఉంటుంది. అదేవిధంగా కొంతమంది తాళం చెవులు, కొన్ని దండలు కూడా పర్సులో వేసుకుంటూ ఉంటారు. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే అనర్థాలకైతే జరుగుతాయండి. ఎప్పుడూ కూడా ధనం అనేది నిల్వ నిల్వ ఉండదు. చాలా ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. అప్పుల పాలు అవ్వడమే కాదండి, మనం ఏంటంటే నార్మల్గా కష్టాలు కొని తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి ఏదైనా ఇంపార్టెంట్ ఉంటుందో అదే ఎప్పుడు కూడా మనం పర్సులో పెట్టుకోవాలని శాస్త్రం చెబుతుంది. కానీ మనం ఏంటంటే తీసుకునే అంత వీలు ఉండదు, సర్దుకునే అంత సమయం కూడా ఉండదు. మనకు పర్సులో మనం ఏదైనా పెట్టుకుంటే అలా చెయ్యకండి. ఎప్పుడు కూడా మీకు ఏదైనా అవసరం లేని వాటిని ఉంటే కంపల్సరీ వాటిని తీసివేసేయండి. మీకు అవసరం ఉండేటువంటి వాటిని మాత్రమే పెట్టుకోండి. అదేవిధంగా క్రెడిట్ కార్డ్స్ లాంటివి ఉంటాయి కదండి, వాటిని చిందరవందరగా కాకుండా ఒక క్రమ పద్ధతిలో అమర్చుకోండి. ఏ విధంగా అయితే మనం బీరువాని పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉంటామో, ధనాన్ని పెట్టుకునేటువంటి ప్లేస్ని మనం పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఉంటామో, అదేవిధంగా పర్సు పె పర్సును కూడా మనం నీట్గా అయితే ఉంచుకోవాల్సి వస్తుంది. కానీ చిరిగిపోయినటువంటి బిల్లులు కానీ, తాళం చెవులు కానీ, మెడలో ధరించే చైన్స్ కానీ, ఉంగరాలు కానీ ఇలాంటివి మీరు ఎప్పుడూ కూడా పర్సులో పెట్టుకోవద్దు. అలా పెట్టుకుంటే కోరి కష్టాలను వెంట తెచ్చుకున్నట్టే అవుతాయన్నమాట. ఇలా మాత్రం అస్సలు చేయకండి. డబ్బు మీకు చాలా అవసరమైతే కీలక పత్రాలను మాత్రమే మీరు ఖచ్చితంగా పర్సులో పెట్టుకోండి. ఒక లక్ష్మీదేవి పటాన్ని మీ పర్సులో ఉంచుకోండి. చాలా మంచి శుభ ఫలితాలు వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఇవేమీ చేయలేమండి, ఇవేమీ దొరకవు అనుకునేవారు కనీసం ఒక మంచి తిథి అంటే గురువారం, సోమవారం, శుక్రవారం ఈ మూడు తిథులు చూసుకోండి. లేదంటే కొన్ని పండుగ తిథులు కలిసి వచ్చినప్పుడు ఏంటంటే రెండే రెండు లవంగాలను తీసుకోండి. పెద్దగా ఉండేటటువంటి లవంగాలను తీసుకోండి. లవంగాలు ఏ విధంగాను కూడా ఫ్లవర్స్ అండ్ ఫ్లవర్ కింద ఉండేటటువంటిది తీసుకోండి. అంతేగాని చెల్లిపోయినటువంటిది మాత్రం అసలు తీసుకోవద్దు. ఇలా తీసుకున్న తర్వాత ఆ రెండు లవంగాలను మీరు పర్సులో పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి యొక్క ఆకర్షణ అనేది పెరుగుతుందన్నమాట. పెద్దగా ఖర్చు అయ్యే పరిహారం కూడా కాదు. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు తెచ్చుకోవచ్చు అనమాట. రెండు లవంగాలను తీసుకొని చక్కగా పూజ గదిలో పెట్టి పూజించి ఆ తర్వాత రెండు లవంగాలను మీ పర్సులో పెట్టండి.
ఎక్కడికి వెళ్ళినా కూడా మీ పర్సును మీతో పాటు తీసుకువెళ్తూ ఉంటారు కదా, కాబట్టి మీ అవసరాలకైతే డబ్బు అనేది చక్కగా అందుతుంది. చిన్న చిన్న పరిహారాలేనండి. చిన్న చిన్న పరిహారాలను, చిన్న చిన్న పనులను పాటించడం వల్ల జీవితంలో ఉన్నత స్థాయికి అయితే వెళ్ళగలుగుతారు. అలానే పర్సులో పచ్చకర్పూరాన్ని చిన్న మొక్క తీసుకొని దాన్ని మెదిపేసి పొడి కింద చేసిన తర్వాత దాన్ని చిన్న పొట్లం కింద కట్టి దానిని కూడా మీ పర్సులో ఉంచుకున్నట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుందండి. ఇన్ని చెప్పారు కదా, వీటిలో ఏది పాటించాలి అంటే మీకు ఏది వీలు అవుతుందో, ఏది అనువుగా ఉంటుందో, ఏది సులభం అవుతుందో దానిని మీరు పాటించవచ్చండి. ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళీ ఈ ప్రక్రియని ఎప్పుడు చేయాలనుకుంటే మీరు రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి చేసినా సరిపోతుందండి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching అండి.